నా పేరు యామా మురళి, బీసీ సంక్షేమ సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షుడు. ఏదైతే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్ల నియామకం చేపట్టిందో ముందుగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, అట్లయితే ఏదైతే ఈ నియామకాల్లో జరుగుతున్నటువంటి అవకతవకలపై కూడా దృష్టి పెట్టి వాటిని నిరోధించాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం పైన ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే రాజ్యాంగబద్ధంగా అమలుపరిచే అంశాల్లో, సంక్రమించే అంశాల్లో ఖచ్చితంగా ప్రభుత్వం విడుదల చేసే నియామకాల్లో రిజర్వేషన్ ఖచ్చితంగా ఉండాలి. ఈ ఆశా వర్కర్ల అంశంలో ఏదైతే 1294 పోస్టుల్లో ఎటువంటి రిజర్వేషన్ లేకపోవటం వల్ల స్థానికంగా ఉన్నటువంటి చోటామోటా నాయకులు ఈ యొక్క అంశాల్లో దూరి వారి చేతి వాటం చూపిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ యొక్క అధికారులు కానివ్వండి, ప్రభుత్వం కానీ ఖచ్చితంగా ఇలాంటి అంశాల మీద దృష్టి పెట్టి ఈ యొక్క ఆశా వర్కర్ల అంశంలో ఖచ్చితంగా రిజర్వేషన్ ఇది తీసుకురావాలి. అదేవిధంగా ఏదైతే రాజకీయ జోక్యాలు పూర్తి స్థాయిలో నిరోధించేసి ఈ యొక్క సామాజిక వర్గాలకి న్యాయం చేసే విధంగా ఈ యొక్క ప్రభుత్వాలు, అధికారులు చర్యలు తీసుకుంటారని చెప్పేసి అందులో భాగంగా ఈ యొక్క అంశాలని ఈ యొక్క కలెక్టర్ గారికి విన్నవించడానికి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు రావడం జరిగింది.